మల్లెంకొండలో అన్నదమ్ములు అదృశ్యమైన ఘటన నెల్లూరు జిల్లాలో సంచలనంగా మారింది. మల్లెంకొండేశ్వర స్వామి దర్శనం చేసుకుని వెనక్కొస్తున్న ఆ ఇద్దరి ఆచూకీ ఏమైంది? 2 రోజుల క్రితం అన్నదమ్ములను వెతుక్కుంటూ సోమశిల గ్రామస్తులు 20 మంది మల్లెంకొండపైకి వెళ్లగా కుంటి గుండాల మాను అటవీ ప్రాంతంలోకి వెళ్లగా అక్కడ ఎర్రచందనం స్మగ్లర్ల ముఠా కనపడినట్లు సమాచారం. సోమశిల గ్రామస్తులు చూసి ఎర్రచందనం కొట్టే ముఠా పారిపోగా అక్కడ తిని పారేసిన అన్నం ప్లేట్లు, 20 బియ్యం బస్తాలు, కూరగాయలు, 50 మంది సభ్యులు నెల రోజుల పాటు బస చేయగల వసతి ఏర్పాట్లు ఉన్నట్లు తెలిసింది. ఈ సంవత్సరం మీడియా ద్వారా బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో అన్నదమ్ములు మల్లెంకొండలో తప్పిపోయారా, లేక ఎర్రచందన స్మగ్లర్ల వద్ద బందీలుగా ఉన్నారా, మరింకేదైనా ఘోరం జరిగిందా అన్న ప్రశ్న పోలీసులకు సవాలుగా మారింది. దీంతో తప్పిపోయిన అన్నదమ్ముల ఆచూకీ తెలుసుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. వారం రోజుల క్రితం కడప, నెల్లూరు సరిహద్దుల్లో గల మల్లెంకొండకు వెళ్లి తిరిగి వస్తూ ఉండగా రత్నయ్య నాయుడు, సుబ్బానాయుడు అదృశ్యమైన విషయం బాగా వైరల్ అయింది. ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు పోలీసులు బృందాలుగా ఏర్పడి తప్పిపోయిన అన్నదమ్ములను వెతికేందుకు మల్లెంకొండ బాట పట్టారు. అటవీశాఖ అధికారుల సహకారంతో ఎస్ఐలు అనూష, సూర్యప్రకాష్ రెడ్డి, హనీఫ్ ఆధ్వర్యంలో గాలింపు చర్యలు మొదలుపెట్టారు.
కొద్ది సార్ దగ్గరికి తీసుకెళ్ళి సార్, ఒక్కసారి అక్కడికి వెళ్ళండి సార్ వాళ్ళ దగ్గర. కొద్దిగా అక్కడ పెంచు. దగ్గరికి వెళ్ళండి. వస్తున్నా సార్. ఏ అన్నారా బాబు?
కొద్దిగా పైకి లేపేటట్టు.
వీడియో తీసుకుని.
నా పేరు కోటపాటి హైమావతి. మా ఆయన కోటపాటి రత్నం నాయుడు, నా భర్త గారు. మా మరిది గారు వచ్చి కోటపాటి సుబ్బానాయుడు. వీళ్ళిద్దరూ ఇంటికి నుంచి బయలుదేరి 7 రోజులైంది. మల్లింకొండకని వెళ్ళారు. ఆడ స్వామిని దర్శనం చేసుకున్నారు అంటే అక్కడ వాళ్ళు చెప్పారు. మేము పోతే దర్శనం చేసుకొని మామిడికాయలు కూడా కొన్ని కొనుక్కున్నారంట. ఆ ఊరు సొంత ఊరు కాబట్టి.